నమస్తే ఫ్రెండ్స్, 10వ తరగతి కూడా పాస్ కాకుండా ఐపీఎస్ అవుతానని ఎవరైనా అంటే మీరేమంటారు? నవ్వుకుంటారు కదా. తన భార్య మాటలకి ఆ కానిస్టేబుల్ కూడా అలానే నవ్వుకున్నాడు. కానీ ఆమె నవ్వులాటలకి అనలేదని తెలిసాక తోడుగా నిలబడ్డాడు. అలా ఓ సాధారణ గృహిణి అంబికా ఐపీఎస్గా, ముంబై సింగంగా మారింది.
ఐపీఎస్ అవుతానంటే ముందు 10th pass అవ్వమన్నారు. అంబికది దిగువ మధ్యతరగతి కుటుంబం. భర్త తమిళనాడులోని దిండుక్కల్లో పోలీస్ కానిస్టేబుల్. భర్త ఇద్దరు పిల్లలే లోకం అనుకునే సాధారణ ఇల్లాలు ఆమె. ఓ రోజు ఉదయాన్నే టిఫిన్ కూడా తినకుండా ఆదరా బాదరాగా పరేడ్కని పరుగు పెట్టాడు భర్త. అతను ఎంతసేపటికి రాకపోయేటప్పటికీ ఇద్దరు పిల్లలని వెంట పెట్టుకుని ఆ టిఫిన్ ఇవ్వడానికి వెళ్ళింది. అప్పటికింకా పరేడ్ పూర్తి కాలేదు. దీంతో కాస్త దూరంగా నిలబడి దాన్నే గమనిస్తోంది. ఆ సమయంలో తన భర్త అతనికంటే చిన్నవాడైన అధికారికి సెల్యూట్ చేయడం చూసింది. టిఫిన్ అయితే ఇచ్చింది, కానీ భర్త తిరిగి ఇంటికి ఎప్పుడొస్తాడా అని ఆతృతగా ఎదురు చూస్తుందామె. కారణం, అతన్ని అడగాల్సిన ప్రశ్నలు చాలా ఉన్నాయి మరి. ఇక అతను వచ్చి రాగానే, ఏవండి మీరంతా వంగి వంగి నమస్కారం చేస్తున్నారే, ఆయన ఎవరు? ఆయన మీకంటే వయసులో చిన్న కదా, మీరెందుకు సెల్యూట్ చేయాలి? ఇలా ప్రశ్నల పరంపర వదిలిన భార్యకు సమాధానాలు ఇచ్చుకుంటూ వచ్చాడతను. ఆయన డీసీపీ, ఆ పక్కనే ఉన్నది ఐజీ అంటూ వచ్చాడతడు. మీకంటే వయసులో చిన్న కదా, మీరెందుకు సెల్యూట్ చేయాలి? ఇలా ప్రశ్నల పరంపర వదిలిన భార్యకు సమాధానాలు ఇచ్చుకుంటూ వచ్చాడతను. ఆయన డీసీపీ, ఆ పక్కనే ఉన్నది ఐజీ, పెద్ద అధికారులు, మా బాసులు, అందుకే సెల్యూట్ చేశా అన్నాడు. అలా అయితే నేను కూడా అంత పెద్ద పోలీస్ అవుతా, నాకు సెల్యూట్ చేస్తారా అంది అంబిక. ఆ మాటలకి అతను నవ్వేసి ఊరుకున్నాడు. అంత పెద్ద అధికారి కావాలంటే సివిల్స్ రాయాలి, ముందు నువ్వు 10వ తరగతి పాస్ అవ్వు, అప్పుడు చూద్దామన్నాడు. అవును మరి, అప్పటికి అంబిక 10వ తరగతి కూడా పాస్ కాలేదు. ఎందుకంటే తనకి 14 ఏళ్ళ చిన్న వయసులోనే పెళ్ళయింది. 18 వచ్చేసరికి ఇద్దరు పిల్లలు, ఐగాన్, నిహారిక. కుటుంబం, పిల్లలు తప్ప మరో లోకం తెలియదు. ఇప్పుడు వీళ్ళని చూసుకుంటూ 10వ తరగతి పాస్ కావడం అంటే కష్టమే. కానీ ఇలాంటి కారణాలు చూపించి నా వల్ల కాదు అనుకోలేదు అంబిక.
భర్త సహకారం కోరింది. అత్తింటి వాళ్ళు సంశయించారు. వాళ్ళని ఒప్పించి 10వ తరగతి పరీక్షలు రాసింది. 500కి 477 మార్కులు సాధించింది. అప్పటికి కాస్త నమ్మకం వచ్చింది. ఆ తర్వాత ప్రైవేట్గా బీఏ కట్టి పాస్ అయ్యింది. అన్నీ తమిళ మీడియంలోనే. ఎక్కడికి వెళ్ళాలన్నా సిటీ బస్సులోనే వెళ్ళేదాన్ని. మేముండే దిండుక్కల్ బస్టాండ్కి దగ్గరగానే కలెక్టర్ బంగ్లా ఉండేది. అక్కడికి అధికారులు కార్లలో వచ్చేవాళ్ళు. సైరన్ల హడావిడి, కింది స్థాయి అధికారుల సెల్యూట్లు. నాకు అలాంటి గౌరవాల్ని దక్కించుకోవాలని ఉండేది. అందుకు సివిల్స్ రాయాలనుకున్నా. కానీ దిండుక్కల్లో సివిల్స్కి శిక్షణ ఇచ్చేవాళ్ళు లేరు. నేను పిల్లలని చూసుకుంటాను, నువ్వు చెన్నైలో ఉండి శిక్షణ తీసుకో అన్నారు మా వారు. ఆ సమయంలో దినపత్రికలు, పిల్లల పుస్తకాలు, మ్యాగజైన్లు ఏవీ వదిలేదాన్ని కాదు.
పుస్తకాల పురుగులా చదివేదాన్ని అంటూ తన ప్రిపరేషన్ గురించి చెప్పుకొచ్చింది అంబిక. కానీ ఆమెని వరుస వైఫల్యాలు వెంబడించాయి. మొదటి ప్రిలిమ్స్లోనే వైఫల్యం. తర్వాతసారి మెయిన్స్ వరకు వెళ్లి వెనుతిరిగింది. మూడోసారి అంతే. ఇప్పటికే 3 ఏళ్లు అయ్యాయి. పిల్లలు నిన్ను కావాలంటున్నారు. ఇక ఇంటికి వచ్చెయ్. ఖాకీ బట్టలపై నీకిష్టమైన ఆ రెండు స్టార్లు నేనే సంపాదిస్తాలే అన్నాడు భర్త. కానీ అంబిక మనసు ఒప్పుకోలేదు. ఒకే ఒక్క ఛాన్స్. ఇది నా ఆఖరి ప్రయత్నం. ఈసారి ఓడిపోతే మీరు చెప్పినట్టే ఇంటికొచ్చేస్తా. టీచర్ జాబ్ చేస్తా అంది. ఈసారి అంబిక కష్టం ఫలించింది. ఇంటర్వ్యూలోనూ విజయం సాధించింది. 112వ ర్యాంకు. మొదటి పోస్టింగ్ డీసీపీగా నార్త్ ముంబైలో మొదటగా గంగనాపూర్ తాలూకాలోని పిల్లల మిస్సింగ్ కేసులు ఛేదించి అందరి ప్రశంసలు అందుకుంది. తర్వాత చైన్ స్నాచింగ్ కేసులు, ఎన్నో క్లిష్టమైన కేసులు ఛేదించి ముంబై సింగంగా అనిపించుకుంది. ఒకప్పుడు తమిళం మాత్రమే తెలిసిన అంబిక మరాఠీతో ముంబై ప్రజలకు దగ్గరయింది. మహారాష్ట్ర ముఖ్యమంత్రి చేతుల మీదుగా లోక్మాతా మహారాష్ట్రియన్ పురస్కారాన్ని, ఆయన ప్రశంసలను అందుకుంది.
ఒక గౌరవాన్ని దక్కించుకోవడం కోసం ఓ ఇల్లాలు చేసిన ఈ పోరాటం ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకం కదూ. Thank you friends. కష్టపడితే ఫలితం దక్కుతుంది.